ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, ఈ సాయంకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామంలో నేను శుభములు తెలియజేస్తూ, దేవుడు మనకిచ్చి చక్కని భాగ్యాన్ని అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నా. ఫిలిప్పీలకు అపోస్తలుడైన పౌలు వ్రాసిన పత్రికను మనకు వ్రాసాడని మనం ఎంచుకుంటూ, మరి ఈ యొక్క పత్రికలో ఉన్నటువంటి సంగతులను మనము నేర్చుకుంటున్నాం. దేవుని ఆత్మ ద్వారా ఆయన నాడు సంఘానికి ఏది తెలియచేశారు, అదే పరిశుద్ధాత్మ దేవుడు మనకు కూడా ఆ సంగతులను తెలియచేస్తూ దేవుని యొక్క క్రమంలో సంఘం ఉండాలి అని దేవుడు కోరుతూ మనల్ని దర్శిస్తూ ఉన్నారు. అలాగన మనం భావించుకొని ఈ పత్రిక మన కొరకే అని మనము దీన్ని స్వీకరించగలిగితే వ్యక్తిగతంగాను, కుటుంబంగాను, అలాగే సంఘంగాను మనం ఎంతో దీవించబడగలిగిన వారంగా మనం ఉంటాం. మొదటి అధ్యాయము గత వార ధ్యానంతో ముగిసింది. మరి రెండవ అధ్యాయం మనము ఈ దినము మొదటి నాలుగు వచనాలు చదువుకున్నాం. గత ధ్యానంలో చివరి ధ్యానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, సంఘానికి బయట నుండి వెలుపల నుండి ఎదురయ్యేటటువంటి సవాళ్ళు, వ్యతిరేకతలు, మరి వాటి మధ్యలో సంఘము స్థిరముగా ఎలా నిలబడి ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం మనం ధ్యానం చేసుకున్నాం. అయితే ఈ అధ్యాయంలో పౌలు దానిని కొనసాగిస్తూ, సంఘం వెలుపలి వాటిలో మీరు నిలబడాలని మీరు నేర్చుకున్నారు. అయితే ఇప్పుడు సంఘము లోపల ఎదురయ్యేటటువంటి సవాళ్లను, లేకపోతే అలాగా మొలకెత్తేటటువంటి కొన్ని అనర్థదాయకమైనటువంటి పరిస్థితులను కూడా మీరు గ్రహించి మరి మీరు ఆ ప్రభువులో చక్కగా మీరు నిలబడాలి, బలంగా నిలబడాలి అనేటటువంటి విషయాన్ని పౌలు ఇక్కడ తెలియచేస్తున్నాడు. ఏమిటా విషయం? సంఘంలో మరి మొలకెత్తేటటువంటి అనర్థదాయకమైనటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది క్లుప్తంగా ఈ దిన నాలుగు వచనాల్లో మనము చూడగలం. సంఘము ఎప్పుడూ కూడా ఒక విషయంలో స్పృహ కలిగి ఉండాలి. ఒక ప్రమాదం విషయంలో అది అలర్ట్గా ఉండాలి, మేల్కొని ఉండినట్టుగా ఉండాలి. ఏమిటా యొక్క ప్రమాదం అని మనం గనక లేఖనాల్లో చూస్తే, ఆ ప్రమాదము అనైక్యత. Disunity is the danger.
అది ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్గా ఉంటుంది. అంటే సంఘములోనే మరి ఆ పుట్టేటటువంటి ఒక రకమైనటువంటి ఒక వివాదం లాంటిది అనమాట. బయట వివాదాల్ని మనం అందరం కలిసి ఎదుర్కోవచ్చు, కానీ లోపల ఎదురయ్యేటటువంటి ఈ విధమైనటువంటి పోరాటము అది చాలా ప్రమాదకరమైనటువంటిది. కాబట్టి ఈ అనైక్యత అనేటటువంటిది సంఘంలో ఏమాత్రము కూడా కలగకుండా మనము స్పృహ కలిగి ఉండాలి, లేకపోతే మనము ఆ విషయంలో అలర్ట్గా ఉండాలి అని పౌలు తెలియచేస్తున్నాడు. ఇది ఎంత వాస్తవం! నేడు లోకంలో ఉన్నటువంటి అనేకమైన క్రీస్తు నామాన్ని ధరించినటువంటి కాంగ్రిగేషన్స్ని మనం చూసినప్పుడు ఇలాంటి పరిస్థితులు అక్కడ మనకు కనబడటం లేదా? ఈ డిస్యూనిటీ అనేటటువంటి ప్రమాదంలో సంఘములు పడి కొట్టుకోవడం లేదా? ఇక లోపల అలాంటి పరిస్థితి ఏర్పడితే బయట వచ్చే సవాళ్ళను మనం ఎలా ఎదుర్కోగలం? బయట వెలుపల నుండి వచ్చేటటువంటి వ్యతిరేక పరిస్థితులలో మనము బలముగా ఏ రీతిగా క్రీస్తు కొరకు నిలబడగలం? సంఘం తన యొక్క సాక్ష్యాన్ని కోల్పోతుంది. సంఘం సమాజంలో అది మరి శక్తిహీనమైనటువంటిది గాను, ప్రభావము చూపలేనటువంటిది గాను మారిపోతుంది. కాబట్టి ఈ విషయంలో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. ఎలాగా ఇలాంటి అనైక్యత అనేటటువంటిది ప్రారంభించబడుతుంది, ఎలాగ స్టార్ట్ అవుతుంది అని మనం చూస్తే పౌలు ఈ వచనాల్లో ఒక రెండు మాటలు ఆయన చెప్పారు. మనం చదువుకున్న మూడవ వచనంలో ఏమని అన్నారంటే, కక్ష వృధాతిశయము అనే మాట. అందుచేత కక్ష చేతనైనను వృధాతిశ వృధాతిశయము చేతనైనను ఏమీ చేయవద్దు విశ్వాసులారా అంటున్నాడు. క్రైస్తవులారా, ప్రభునందు నమ్మకాన్ని పెట్టుకొని ఆయన బిడ్డలుగా రూపొందినటువంటి వారలారా, కక్ష వృధాతిశయము అనేటటువంటివి మీరు వాటిని ఎంటర్టైన్ చేయకూడదు అని అంటున్నారు. ఇంగ్లీష్లో కక్ష అనినప్పుడు ఏదో పగ, కక్ష అలాంటి భావం కాకుండా సెల్ఫిష్ అంబిషన్ అని వ్రాయబడి ఉంది. అంటే సొంత ఇష్టము, సొంత కోరిక, ఒక రకమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఇచ్ఛ అని ఇంగ్లీష్ భాష ప్రకారంగా ఉంది. అలాగే ఉంటే, అలాంటి భావాలు వ్యక్తులలో ఉంటే ఆటోమేటిక్గా అలాంటి వ్యక్తుల మధ్యలో కక్షలు అనేటటువంటివి పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. రెండవది ఏమిటి అంటే వృధాతిశయము.
అది ఆ అతిశయంలో ఏమీ కూడా లేదన్నమాట, అది వృధా. ఇంగ్లీష్లో ఏమన్నారంటే వెయిన్ గ్లోరీ అని అన్నారు. వీటిని మీరు కలిగి ఉండద్దు, వీటిని ఆధారం చేసుకుని మీరు ఏమీ చేయకూడదు, ఎందుకంటే అవి అనైక్యతకు కారణాలు. ప్రియమైన వార్లరా, ఎక్కడైతే అనైక్యత అనేది మరి బిగిన్ అవుతుందో అది వ్యక్తుల మధ్యలో, విశ్వాసుల మధ్యలో స్పర్ధలను కలిగిస్తుంది. ఈ స్పర్ధలు ఎంతవరకు దారితీస్తాయంటే సంఘ సహవాసమునే విచ్ఛిన్నం చేస్తాయి. అందుకనే ఇది ఒక ప్రమాదం. It is a danger. We must be very cautious. దీని విషయంలో మనం ఎంతో మన వంతు, ప్రతి విశ్వాసి తన వంతు బాధ్యత వహించాలి ఇలాంటివి రాకుండా. అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టుగా ఎవరైనా ఏదైనా ఒక వివాదానికి తెరతీస్తే మనము కూడా వారితో కలిస్తే అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది. కాబట్టి ఇదిగో ఇలాంటివి మరి సంఘంలో ఎదుగుతున్నాయా మనం గమనించుకోవాలి. ఆరోగ్యంగా ఎదుగుతున్నటువంటి సంఘ సహవాసానికి ఇలాంటి మరి స్వార్థపూరితమైనటువంటి కోరిక కలిగినటువంటి జీవితం, లేకపోతే వృధాతిశయం అనేటటువంటివి గొడ్డలి పెట్టు లాంటివి. దీన్ని మనము గమనించుకోవలసినటువంటి అవసరత ఉన్నది. పౌలు సంఘానికి ఈ హెచ్చరిక చేశాడు. ఎందుకంటే ఒకవేళ ఫిలిప్పీ సంఘము దేవునిలో చక్కగా ఎదుగుతూ ఉన్న ఉన్నది, కానీ ఎక్కడైతే దేవుని యొక్క కార్యము బలముగా జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే సంఘము దేవునిలో చక్కగా అది బలపడుతూ ఉంటుందో, అక్కడ దుష్టుని యొక్క మరి యాక్టివిటీ చాలా అధికంగా ఉంటుంది. వాడు నెమ్మదిగా ఎవరినో ప్రేరేపించేటటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడతాడు. ఎవరైనా దానికి ఈల్డ్ అయితే ఇక వాడి యొక్క పన్నాగము అది సాగినట్టే. కాబట్టి ఫిలిప్పీ సంఘం విషయంలో పౌలు ఇలాంటి భారాన్ని కలిగి ఉన్నాడు. అలాంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి ఒక సూచనలు అతనికి కనబడ్డాయేమో మనకు తెలియదు. ఎందుకంటే మొదటి అధ్యాయంలో సంఘం ఎంత బాగుందో, పౌలు దానిని బట్టి దేవునికి ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో మనం ధ్యానం చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మనము అంతా బాగుంది కదా అని మనం అనుకోవడానికి లేదు. తాను నిలుచున్నాను అని అనుకునేటటువంటి వాడు ఏం చేయాలండి? కేర్లెస్గా ఉండొచ్చా?
ఏమని వ్రాయబడి ఉందంటే, తాను పడకుండా జాగ్రత్త పడాలి. నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకునేటటువంటి వాడు ఆ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. లేకపోతే ఏమవుతాడు? నేనంతా బాగానే ఉన్నాను కదా అని మరి తనకు హానికరమైనటువంటి వాటిని కనుక భుజిస్తే, సేవిస్తే అనారోగ్యం పాలవుతాడు. అలాగే ఈ సంఘ సహవాసం విషయంలో కూడా ఒక ప్రికాషన్ లాగా ముందుగానే జాగ్రత్త చెప్తున్నట్టుగా పౌలు చెప్తున్నాడని మనం అనుకోవచ్చు. సెల్ఫిష్ అంబిషన్, స్వార్థపూరితమైనటువంటి ఇచ్ఛ అనేటటువంటిది ఒక వ్యక్తిని ఏం చేస్తుందంటే, నా ఇష్టము, నా కోరిక, నా ఆలోచన అది మరి నెరవేరాలి అనేటటువంటి ఒక మరి ఆ ప్రేరేపణను అది ఇచ్చేటటువంటిదిగా ఉంటుంది. అలాంటి వ్యక్తి దైవ సంబంధమైన సంగతులను ముందుకు నడిపించేవాడుగా కాకుండా తనను తాను, he will advance himself, not the things of God. దేవుని కొరకైనటువంటి పనులు కాదు, అతడు మరి తన్ను తానే కనపరుచుకునేటటువంటి పరిస్థితికి దారితీస్తుంది. ఇలాంటి పరిస్థితి ఏర్పడితే ఏమవుతుందండి? క్రమంగా ఎలాంటి పరిస్థితి వస్తుంది అంటే పోటీ తత్వం అనేటటువంటిది వస్తుంది. పోటీ తత్వం. ఈ పోటీ తత్వం అనేటటువంటి చివరికి విరోధ భావానికి నడిపిస్తుంది. అది సంఘాన్ని ఎంతగానో సంఘానికి హానికరమవుతుంది. అందుకని పౌలు దానిని ఈ రెండవ అధ్యాయంలో అతడు మరి దానిని మెన్షన్ చేస్తూ జాగ్రత్త చెప్తున్నాడు. అలాగే వ్యర్థాతిశయం అంటే ఏంటి? వ్యర్థాతిశయం అంటే ఒక వ్యక్తి తన గురించి తాను భావించుకో దలిచిన దానికన్నా అధికంగా అతడు భావించుకుంటున్నాడు. తనలో లేనటువంటి గొప్పతనాన్ని, తనలో లేనటువంటి మరి ఆ శక్తిని అతడు ఊహించుకుంటూ అది వాస్తవం అని అనుకుంటూ ఉండడం అన్నమాట. అది వ్యర్థాతిశయము అని అంటే. అంటే నాకున్న సామర్థ్యమును బట్టి, నాకున్న బలమును బట్టి, నాకున్న జ్ఞానమును బట్టి నేను దేనినైనా చేయగలను అని అనుకోవడం. దీనిని వెయిన్ గ్లోరీ అని మాత్రమే కాకుండా ఎంప్టీ గ్లోరీ అని కూడా అన్నారు. ఇందులో ఏమీ లేదన్నమాట. కానీ ఇలాంటి పరిస్థితి స్వభావము కూడా అది సంఘానికి హానికరం. కాబట్టి ప్రియమైన వారులారా, ఇలాంటివి మనలో చోటు చేసుకోకూడదు. ఇలాంటి వాటిని మనము మరి ప్రోత్సహించేటటువంటి, ఒకవేళ తెలియక మనం చేస్తున్నామేమో ఆ విషయంలో కూడా మనం ఎంతో జాగ్రత్త పడవలసినటువంటి వారముగా మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి పౌలు వీటిని గురించి చెబుతూ ఆయన ఏమంటున్నాడు అంటే, మీరు ఐక్యత గలవారై ఉండాలి.
యూనిటీ, సమైక్యత అనేటటువంటి దానిని ఆయన చెప్తున్నాడు. మనం గమనిస్తే ఏమంటున్నాడు అంటే రెండవ వచనంలో మనం చదువుతాము, ఏక మనస్సు ఉండాలి, ఏక ప్రేమ ఉండాలి, ఏక భావము ఉండాలి అని అంటున్నాడు. మీరు అందరూ కూడా you must be like minded people. దేవుని విషయంలో, దేవుని కార్యముల విషయంలో, దేవుని చిత్తాన్ని అనుసరించే విషయంలో మీరందరూ ఒకే రకమైన మనస్సు కలిగి ఉండాలి. అందుకనే ఏక మనస్సు అని అన్నారు. ఈ ఏక మనస్సు అనేటటువంటిది ఎక్కడ ఐక్యం కావాలి అంటే దేవుని యొక్క వాక్యమునందు, దేవుని చిత్తమునందు. మన మనసులన్నీ అక్కడికి వెళ్తే ఆటోమేటిక్గా మనమందరము కూడా ఏక మనస్సు అనేటటువంటి దాన్ని మనం కలిగి ఉండగలం. దేవుని వాక్యానికి భిన్నంగా మనం ఆలోచించడం మొదలుపెట్టామనుకోండి, అక్కడ సమైక్యత ఉండదు. అక్కడ మనుషులలో ఏమైపోతుందంటే విభజనలు అనేటటువంటి వచ్చేటటువంటి ప్రమాదము అది ఉంటూ ఉంది. దేవుని వాక్యం విషయంలో ప్రతి ఒక్కరూ వాక్యానికి లోబడితే, ప్రతి ఒక్కరూ దేవుని చిత్తానికి లోబడితే, దేవుని వాక్యం ఒకటే కదా, దేవుని చిత్తం ఒకటే కదా, కాబట్టి మనస్సు ఐక్యమవుతాయి. దేవుని యొక్క ప్రేమను మనము కనుపరిచేటటువంటి విషయంలో కూడా మనమందరము కూడా ఐక్యంగా ఉండాలంట. ఏక ప్రేమను కలిగి అనేటటువంటి మాట. మూడవది ఏమన్నాడంటే ఏక భావము అన్నాడు. Church must be must have one purpose. ఒక ఉద్దేశం, ఒక భావము, ఒక పని కొరకై వారందరూ కలిసి పని చేయాలి. అందరూ కలిసి పని చేయాలి. ఎంత ఇంపార్టెంట్ అండి అది. సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ఉద్దేశములో వారు ఐక్యమవ్వాలి. అది ఎవరిని మనము ప్రక్కన పెట్టేటటువంటి పరిస్థితి లేదన్నమాట. కాబట్టి ఇదిగో ఈ యొక్క మనస్సు విషయంలో, ప్రేమ విషయంలో, భావం విషయంలో మనమందరము ఐక్యం కావాలి అని పౌలు తెలియచేస్తున్నాడు. తెలియచేస్తూ ఏమంటాడంటే, ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషము సంపూర్ణము చేయుడి అని అంటున్నాడు. పౌలు ఫిలిప్పీ పట్టణానికి వెళ్ళినప్పుడు, అక్కడ సువార్త ప్రకటించినప్పుడు అతడు శ్రమల పాలయ్యాడు, హింసల పాలయ్యాడు. ఆ హింసలలో, ఆ శ్రమలలో పుట్టినటువంటి సంఘం ఫిలిప్పీ సంఘం.
దెబ్బలు తిన్నాడు కదా, చెరలో వేయబడ్డాడు కదా, చాలా ఇల్ ట్రీట్మెంట్కి అతడు గురయ్యాడు కదా, మనకు తెలుసు ఆ విషయాలన్నీ. కాబట్టి అలాంటి శ్రమలలో, హింసలలో పుట్టినటువంటి సంఘం ఫిలిప్పీ సంఘం. ఎందుకు అంతడు అతడు అంత ప్రయాసపడి అంత దూరం వెళ్ళి ఆ తెలియని ప్రజల మధ్యలో అతడు శ్రమల పాలవుతూ, నిందల పాలవుతూ, హింసల పాలవుతూ, చెర పాలవుతూ ఆ సంఘాన్ని కట్టాడు. మరి ఇప్పుడు అలా ఏర్పడినటువంటి సంఘము దేవునిలో, అతనికి ఉద్దేశం ఏంటంటే ఈ సంఘము దేవునిలో బలమైన సంఘంగా ఈ ఫిలిప్పీ పట్టణంలో ఉండాలి, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండాలి. ఇది దేవుని కొరకు ప్రకాశించేటటువంటి ఒక దివ్యమైనటువంటి దేదీప్యమైనటువంటి జ్యోతిగా ఉండాలి, సాక్ష్య సంఘంగా ఉండాలి, దేవుని రాజ్యం యొక్క ప్రతినిధిగా ఇక్కడ ఈ సంఘము అది మరి మెదులుతూ ఉండాలి. అది అతని యొక్క భారం. దాని కొరకే అతను ఇంత ప్రయాసపడి ఆ యొక్క సంఘాన్ని మరి అతడు అక్కడ సువార్తను ప్రకటించి సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఒకవేళ ఆ యొక్క సంఘం అలా లేకపోతే మరలా నెమ్మదిగా దిగ దిగజారిపోతూ లోకంలో కలిసిపోతే అతనికి ఎంత దుఃఖం. అతని యొక్క ప్రయాస అంతా కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరులా అయిపోదా? అందుకొరకే ఇదిగో నేను మిమ్మల్ని చూచి దుఃఖించకుండానట్లు నేను మిమ్మల్ని చూచి సంతోషించి దేవుని స్తుతించున్నట్లు. ఆ సంతోషం ఏదో అతను తన యొక్క స్వార్థం కొరకు అని అనడం లేదు. అతనేదో ఆ సంఘం మీద అధికారం ఉన్నవానిగా పెత్తందారీగా మాట్లాడుతున్నట్టుగా కాదు. ఇదిగో నేను దేని కొరకైతే మీకు సువార్తను ప్రకటించానో అది ఫలించినప్పుడు ఒక తృప్తి, ఒక ఆనందం. అది నాకు మాత్రమే కాదు, అది దేవునికి సంతోషం అన్నట్టు పౌలు ఇక్కడ తెలియచేస్తున్నటువంటి ఈ మాటలను మనం గమనించగలం. కాబట్టి ఆధ్యాత్మికంగా మనము ఏది చేసినప్పటికీ కూడా ప్రియమైన వారులారా గమనించండి, స్పిరిచువల్ లైఫ్లో కూడా యాజ్ ఏ క్రిస్టియన్ మనము పాటించేటటువంటి ఈ యొక్క క్రైస్తవ సంబంధమైనటువంటి ఒకవేళ క్రియలు, వాటి విషయంలో కూడా మనం ఎలా ఉండాలి? పౌలు ఆ యొక్క విషయాన్ని బిగినింగ్లోనే అతను చెప్తున్నాడు. మొదటి వచనం మనం చూస్తే కావున క్రీస్తునందు అనే ఒక మాట వాడాడు. ఫస్ట్ క్రీస్తునందు.
మరి క్రీస్తునందు అనే మాటను మనము జ్ఞాపకం చేసుకుంటే ఏమిటంటే, మనమందరము కూడా క్రీస్తునందు ఉన్నవారు. We are all in Christ. We all are in Christ. మనము అందరము క్రీస్తులో ఉన్నాము. మనం క్రీస్తునందు ఉన్నాము. క్రీస్తుకు చెందినటువంటి వారముగా ఉన్నాము. నందు అంటే మనం మనం అర్థం చేసుకోవచ్చు, మనము క్రీస్తులో అవయవములుగా ఉన్నాం. We are part and parcel in Jesus Christ. ఒక దేహములోని అవయవములన్నీ కూడా ఒకదానితో ఒకటి సహకరించుకుంటాయి అనేటటువంటి విషయం క్రొత్తగా మనం నేర్చుకునేటటువంటిది కాదు. ఈ యొక్క సహకారం, ఈ యొక్క కోఆపరేషన్, ఈ హెల్పింగ్, ఒకదానికొకటి సహకరించుకోవడం, సహాయం చేసుకోవడం అనేటటువంటిది మనం గమనిస్తే ఐక్యతను అది సూచిస్తూ ఉన్నటువంటిదిగా మనకు కనబడుతూ ఉన్నది. అలా సహకరించుకున్నప్పుడు, సహాయపడినప్పుడు అది ఆరోగ్యవంతమైన దేహంగా ఉంటుంది, జీవము కలిగిన దేహంగా ఉంటుంది, కదలాడేటటువంటి ప్రయోజనకరమైనటువంటి దేహంగా ఉంటుంది. క్రీస్తునందు ఉన్నటువంటి వారందరూ కూడా ఇదిగో ఇలాగ అవయవముల వలె ఒకరికొకరు సహకరించుకుంటూ సహాయపడుతూ ఉండాలి అని అంటున్నాడు. దీని కొరకు ఐక్యతతో పాటు పౌలు ఇంకొక రెండు విషయాలు చెప్పాడు. అంటే డిస్యూనిటీ అనేటటువంటి దానికి there is a cure. అలాంటిది మనకు రాకుండా, ఒకవేళ వచ్చినా దానిని మనం బాగు చేసుకోవాలంటే మొట్టమొదటిది ఏంటంటే ఐక్యత అనేటటువంటి మనకు కావాలి. పౌలు ఇంకా రెండు విషయాలు ఆయన చెబుతూ ఉన్నాడు. మూడవ వచనంలో మనం రెండవ లైన్లో గమనిస్తే, మీరు వినయము కలిగిన వారుగా ఉండాలి. మూడవది ఏంటంటే ఒకనికంటే మరొకడు మరి తనకంటే ఆ యోగ్యునిగా ఎంచుకోవాలి. ఇవన్నీ కూడా వాక్య సంబంధమైనటువంటి ఉన్నతమైనటువంటి ప్రమాణాలండి. ఐక్యత కలిగి ఉండుట, వినయము కలిగి ఉండుట, ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుట. ఈ లోక విధానాలకు అవన్నీ కూడా భిన్నమైనటువంటివండి. లోకరాజ్యం వేరు, దేవుని రాజ్యం వేరు. దేవుని రాజ్యంలో ఎవడైతే పెత్తనం చేస్తూ ఉంటాడో వాడు గొప్పవాడుగా ఎంచబడతాడు. కానీ దేవుని రాజ్యంలో ఎవరు తగ్గించుకుంటారో వారు గొప్పవారుగా ఎంచబడతారు. లోకరాజ్యంలో నేనే యోగ్యుణ్ణి, నేనే గొప్పవాడిని, నాకంటే ఎవరు గొప్పవారు లేరు అని చెప్పుకోవడం గొప్ప. కానీ దేవుని రాజ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఎదుటి వారిని ప్రశంసించేవారుగా ఉంటారు. వారిలో ఉన్నటువంటి ఆ యొక్క మంచి గుణములను బట్టి, వారికి ఉన్న వరములను బట్టి, వారికి ఉన్నటువంటి ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి జ్ఞానమును బట్టి, వారు చేసినటువంటి చక్కని పరిచర్యను బట్టి, పనితనాన్ని బట్టి, ముఖస్తుతి కాదండి, వాస్తవంగా యథార్థంగా మనము ప్రశంసించుకోవడం, అది యోగ్యులుగా ఎంచుకోవడం అంటే. కొన్నిసార్లు మనం ముఖస్థుతి చేస్తాం. ఎవరన్నా పాడారు అనుకోండి, గబగబా వెళ్ళి షేకండ్ ఇచ్చి అబ్బాయి ఎంత బాగా పాడారని అంటాం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయ్యి ఏం పాడాడు కదండి. చాలాసార్లు మనం అలా చేస్తాం కదా. పాట విషయంలోనే కదా, చాలా విషయాల్లో. ఆ వ్యక్తి దగ్గరేమో ఒకటి చెప్తాము, పక్కకి వెళ్ళేమో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా మనం మాట్లాడుతూ ఉంటాం. ఇది కాదు యోగ్యులుగా ఎంచుకోవడం అంటే అర్థం. అది ఒక రకమైనటువంటి వేషధారణ. కానీ నిజంగా నిజంగానే దేవుడు మనందరికీ తలాంతులు ఇచ్చాడు, మనందరికీ వరములను ఇచ్చాడు. అవి దేవుని మహిమ కొరకు వాడబడుతూ ఉన్నప్పుడు ఒకరినొకరు యోగ్యులుగా మనం ఎంచుకోవాలంట. అప్పుడేం కలుగుతుంది? ఎంత మరి దాని వలన అవతల వ్యక్తి ఎంత లోపల బలాన్ని పొందుతాడు. ఒక విశ్వాసి బలం పొందాడంటే సంఘం బలం పొందినట్టే. విశ్వాసులందరూ బలపడితే సంఘము బలపడినట్టు, సంఘము శక్తివంతమైనట్టు, సంఘము చైతన్యవంతమైనట్టు. నూతన బలం వస్తే దేవుని కొరకు మనం ఏం చేయగలమండి? నూతన కార్యాలు చేయగలం. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇలా చెప్తూ మనకున్నటువంటి ఈవెన్ స్పిరిచువల్ థింగ్స్ను కూడా మనం ఎలా వాడాలి అని పౌలు అంటున్నాడంటే, మొదటి వచనంలో ఇందాక మనము చదువుకున్నాం, కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల అని అంటున్నాడు. సంఘంలో ఇవన్నీ కూడా ఉంటాయి. ఫిలిప్పీ సంఘములో ఇవన్నీ కూడా ఉన్నాయి. లేవు, ఇవి వాళ్ళు మీరు కొత్తగా నేర్చుకోండి అని పౌలు చెప్పడం లేదు. ఇవి మీలో ఉన్నాయి కనుక వీటిని మీరు ఉపయోగించేటప్పుడు యోగ్యంగా, సరిగ్గా మీరు ఉపయోగించాలి అని అంటున్నాడు. హెచ్చరిక అనే మాట మరి ఇంగ్లీష్ బైబిల్ ప్రకారంగా ప్రోత్సాహము అని ఇవ్వబడింది. మీరు ఎవరు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటారు.
మీరు ప్రేమను బట్టి ఒకరినొకరు ఆదరించుకుంటారు. మీరు ఆత్మలో మరి ఒక ఒక సహవాసంగా మీరు కూడి సహవసిస్తారు. అలాగే మీరు వాత్సల్యత చూపగలుగుతారు, దయను చూపగలుగుతారు. ఇవన్నీ కూడా క్రైస్తవ సంఘంలో విశ్వాసంలో ఉండే విషయాలు. అయితే నేనే బాగా ఎంకరేజ్మెంట్ చేయగలను, ఇంకెవరు ఎంకరేజ్మెంట్ చేయలేరు. నేనే బాగా మరి ఆదరించగలను, ఇంకొకరు చేయలేరు దానిని. నేనే బాగా ఆత్మీయ సహవాసంలో నేను ఉండగలను, మిగిలిన వాళ్ళు ఉండలేరు. నేనే వాత్సల్యత చూపగలను, నేనే దయ చూపగలను. మళ్ళీ అక్కడ ఏమొచ్చేసిందండి? నేనే వచ్చేసింది. చూసారా? ఇవన్నీ నువ్వు చేస్తున్నావు, కానీ ఒక పోటీ తత్వం వచ్చేసింది అక్కడ. I'm better than, మిగిలిన వాళ్ళకంటే నేను ఇంకా స్పిరిచువల్, మిగిలిన వాళ్ళకంటే నేను ఇంకా ఎక్కువ రైచియస్, మిగిలిన వాళ్ళకంటే నేను ఎక్కువ ప్రేయర్ఫుల్, మిగిలిన వాళ్ళకంటే నేను ఎక్కువ పయస్. ఇదే అంటున్నాడు పౌలు. ఇదే విషయంలో జాగ్రత్త పడాలి. క్రైస్తవులకు వచ్చే శోధనలు డిఫరెంట్గా ఉంటాయండి. ఇదిగో ఇలాగే ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే, నువ్వు చాలా మంచివాడు తెలుసా అని చెప్తుంటుంది పక్క నుంచి. మనం ఏం చెప్పాలి? నాకు తెలుసులే, నువ్వు ఊరుకో, నేను ఎంత మంచివాడో నాకు నాకు తెలియదేంటి నా మంచితనం, నాకు తెలుసు, నా దేవునికి తెలుసు కదండి. మనం ఎంత మంచివాళ్ళమో ఎవరన్నా మనకు చెప్పాలి కదా. ఇలాగా మనకు పక్క నుంచి ఒక స్వరం వినపడతా ఉంటుంది. మనకున్న దానికంటే ఎక్కువగా మనలను మరి అది చెప్తూ నాలాగా ఎవరు లేరు అనేటటువంటి ఒక భావాన్ని కలిగిస్తుంది. ఇది ఆత్మీయమైనటువంటి గర్వం అన్నమాట. ఇది వ్యర్థాతిశయం, ఇది స్వనీతి. పౌలు అంటున్నాడు, నో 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 నో, నీవు ప్రోత్సహించు, ప్రేమలో ఆదరించు, ఆత్మలో ఒక చక్కని సహవాసములో నీవు సహవసించు, వాత్సల్యత చూపించు, దయను చూపించు. ఇవన్నీ దేవునికి మహిమకరంగా ఉండేటట్టు చేయి. ఇవన్నీ సంఘంలో ఉండాలి, ఇవన్నీ సంఘానికి కావాలి. కానీ అదే సమయంలో మరి నీవు కలిగి ఉన్నావు కాబట్టి ఇతరులను నీవు చిన్న చూపు చూడదు. క్రైస్తవ సంఘం అనేటటువంటిది ఒకటేనండి, అంతేకాని ఒకరికొకరు కాంపిటీషన్ పెట్టుకున్నటువంటిది కాదు. ఇందులో పోటీతత్వం లేదు, మనం పోటీ పడేటటువంటి పరిస్థితి ఏమీ కూడా లేదు. We are all one. We appreciate each other, we encourage each other. మనము ఆది సంఘాన్ని జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. అక్కడ చక్కని మాటలు వ్రాయబడ్డాయి.
ఏమని వ్రాయబడ్డాయి అని మనం చూస్తే రెండవ అధ్యాయం నలభై నాలుగు వచనం ప్రకారంగా విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి అనే మాట వ్రాయబడి ఉంది. వారి యొక్క కూడికలో ఐక్యత అనేటటువంటిది ఉందండి. ఐక్యత అనేటటువంటిది ఉంది. అదే అధ్యాయం నలభై ఆరు వచనం వ్రాయబడిందంటే ఏక మనస్కులై అనే మాట వ్రాయబడింది. ఏక మనస్కులై దేవాలయంలో ఇంటింటా ప్రతిదినము కూడా వారు గ్యాదర్ అవుతున్నారు. వారి ఆరాధనలో వారు ఏక మనస్సును కలిగినటువంటి వారుగా ఉన్నారు. అలాగే నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలోకి వెళ్ళేటప్పటికీ అక్కడ వ్రాయబడింది ఏంటంటే ఏక హృదయాన్ని వాళ్ళు కలిగి ఉన్నారట, ఏక ఆత్మను వాళ్ళు కలిగి ఉన్నారట. అన్నిటిలో కూడా ఏక అనే మాట వ్రాయబడింది. You can find unity in everything. వారికి గ్యాదరింగ్స్లో యూనిటీ, వారికి వర్షిప్లో యూనిటీ, వారు తమకు కలిగినటువంటి దానిని షేర్ చేసుకోవడంలో యూనిటీ ఉంది. ఆత్మలో, హృదయంలో, మనస్సులో అన్ని విషయాలు ఐక్యత ఉన్నది. కాబట్టి ఆది సంఘ విశ్వాసులను మనం చూస్తే కూడికలలో ఐక్యత, ఆరాధనలో ఐక్యత, ప్రార్థనలో ఐక్యత, వారికి కలిగినటువంటి వాటిని షేర్ చేసుకోవడంలో ఐక్యత, సువార్త ప్రకటనలో ఐక్యత. ఎప్పుడైతే ఇది ఉన్నదో వ్రాయబడింది, రక్షణ పొందుచున్న వారిని ప్రభు అనుదినము కూడా రక్షణ పొందుచున్న వారిని చేర్చుచుండెను. అనుదినము సంఘం యొక్క సంఖ్య పరిమాణం అనేటటువంటిది పెరుగుతూ ఉన్నదన్నమాట, పెరుగుతూ ఉన్నది. సంవత్సరానికి ఒకసారి కాదు, నెలకొకసారి కాదట, అనుదినము new members were added every day, every day. ఇవాళ ఎంతమంది వచ్చారు, రేపు చూస్తే ఇంకా ఎక్కువ మంది, ఎల్లుండి చూస్తే ఇంకా ఎక్కువ మంది. ఎందుకు? దాని రహస్యం ఏమిటి అంటే ఇదిగో ఈ యొక్క వాక్య ప్రమాణాలను వారు కలిగి ఉన్నారు. సంగమా, ఈ సాయంకాల సమయమందు మరి యొక్క వాక్కులను మనం మన మనసులో భద్రంగా మనం ఉంచుకుందాం. ఐక్యతను మనము కలిగి ఉందాం, వినయ మనస్సును కలిగి ఉందాం, ఇతరులను మనం ప్రశంసించే మరి ఆ యొక్క మనస్సును మనం కలిగి ఉందాం. ఐక్యత కొరకు మనం ప్రయాసపడదాం. మరి తద్వారా ఈ యొక్క ప్రమాదంలో మనం పడకుండా మనము ఆరోగ్యకరమైనటువంటి సంఘంగా మనం ఎదుగుదాం. పరిశుద్ధాత్మ అలాంటి కృపను మనందరికీ మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్.